ఇప్పుడు అందు ఎంత ఎందుకు ఇవాళ అన్ని బంద్ ఎందుకు పెట్టిర్రు?
బందా ఇదంతా అది డెవలప్ అవుతుందని చెప్పి మొత్తం షాపులు బంద్ చేయించారు. అందుకోసానికనే బంద్ చేసి ఇప్పుడు తీస్తున్నాం.
పర్లేదు కానీ గుడి పెద్ద చేస్తే ఇబ్బంది ఏముంది
పెద్దగా ఎత్తి ఇబ్బంది అంటే మేము గరీబ్ వాళ్ళం ఎట్లా బతుకుతాం?
కాదమ్మా? ఇప్పుడు టెంపరవరీ ఒక ఏడాదో రెండేళ్ళు ఇబ్బంది అయితే కావచ్చు, పెద్దగా అయినాక అందరికి మళ్ళా ఉపాధి దొరుకుతుంది కదా,
మళ్ళీ ఏ ఏడ దొరుకుతాయి? జాగలేడున్నాయి, ఏ ఏడలేవు, ఏం లేవు.
అంతేనా?
ఇవి గరీబ్ వాళ్ళ బతుకులు. ఇవి యాభై ఏళ్ళ సుంది పెట్టుకుంటున్నాం, చిన్న పిల్లప్పటి సుంది మేము.
మీరు ఏం పేరు, మీ పేరు ఏం పేరు?
నా పేరు లక్ష్మి.
ఇప్పుడు ఈ గుడి పెద్దగా చేయకపోతే ఇప్పుడు యాదగిరి గుట్ట లెక్క యాదగిరి గుట్ట డెవలప్ అవుతుంది, చేయకపోతే ఇబ్బంది ఇబ్బంది కాదా?
అయింది ఇబ్బంది అవుతుంది కానీ ఇప్పుడు పరిస్థితి బతుకుడు కష్టం కదా. కుటుంబాల మీద ఎట్లా బతుకుడు? మాకేం ఆదాయం
చేయమంటురా వద్దంటురా గుడిని పెద్దగా?
చేసుడు కానీ మరి మా పరిస్థితి ఏంది?
మీకేమైనా పరిహారం ఇచ్చుడు అట్లా ఇట్లా అయితే ఓకేనా?
గట్లా మాకు ఏమన్నా దారి చూపించాలి, మేము గరీబ్ వాళ్ళం ఎట్లా బతుకుడు అని మాకు చూడాలి.
ఇప్పుడు దర్శనాలు ఎక్కడ ఆగుతలేవు, అది బండి ఆడ పెట్టుకోవచ్చు మళ్ళీ భీమన్న గుడి ముంగట,
భీమన్న గుడి ముంగట జాగలు ఎవరు ఇస్తారు?
అంతేనా?
ఇయ్యరు.
ఇయ్యరు.
అందరికీ జాగలు, అందరికీ గరీబోళ్ళు సరీబోళ్ళు అందరు ఉన్నారు, అందరికి కావాలి కదా.
ఈ గుడి పెద్దగా చేస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్ అనుకుంటున్నారా మీరు? అసలు అవి
ఏమో అవుతుందో పోతుందో ఏం చేస్తారో ఎవలో నమ్మకం నమ్మకం ఏం నాలుగొద్దులు
నమ్మకం లేదా మీ ఎమ్మెల్యే గారి మీద? అంతేనా?
నాలుగొద్దులు అయినాక నువ్వెవలో నేనెవలో అంతే ఉన్నది.
అంతే. కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడు ఈ పెద్ద vemulawada గుడి పెద్దగా చేస్తారు అనుకుంటున్నావా అనుకుంటలేదా?
ఏమో ఎవరు ఏం చేస్తారో తెలియదు నాకైతే అది.
గుడి ఆలయ విస్తరణ మీద చాలా మంది కామన్ పీపుల్ కూడా ఇది అవుతుందా కాదా అనే అనుమానంలోనే వ్యక్తం చేస్తున్నారు.